హాయ్ అండి, నాటుకోడి చికెన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడైతే చూసేయండి. ఫ్రై సాఫ్ట్గా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేనైతే ఒక అరగంట సాల్ట్ వాటర్లో నానబెట్టేసేయాలి చికెన్ని. ఇప్పుడు శుభ్రం కడిగి తీసుకున్న చికెన్ని కుక్కర్లో వేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసేసి కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే మనం ఇది ఫ్రై కదా, వాటర్ అనేది వాడం కాబట్టి కొంచెం వేసుకొని ఉడికించుకోవాలి. ఒక మూడు విజిల్స్ నాలుగు విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడైతే ఇదంతా పక్కన పెట్టేసుకొని నేను ధనియాల పౌడర్ పట్టి పెట్టుకోవడం కోసం వేయించుకుంటున్నాను. చెక్క లవంగాలు రెండు యాలకులు వేసుకోవాలండి. యాలకులు క్లిప్ అయితే మిస్ అయింది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక ఐదారు స్పూన్లు ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి ఫ్రైకి కాబట్టి. కట్ చేసిన ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని ఇది బాగా వేయించుకోవాలి. ఇప్పుడు చికెన్ని వాటర్లో నుంచి తీసుకున్న చికెన్ని పక్కన పెట్టేసుకొని ఇది ఈ విధంగా వేసేసుకోవాలి. అడుగునైతే కొంచెం ఉన్నాయండి వాటరు. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అవనియ్యాలి. బాగా ముక్క రోస్ట్గా ఎర్రగా వచ్చేంతటి వరకు ఫ్రై చేసుకుంటే నాటుకోడి చికెన్ ఫ్రై సాఫ్ట్గా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పసుపు, సరిపడా సాల్టు, అల్లం పేస్ట్ వేసుకొని ఇదంతా బాగా ఫ్రై అవనియ్యాలి రోస్ట్గా. చూడండి, ఈ విధంగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది మంచి కలర్ వచ్చింది చూసారా వేగంగా. ఇప్పుడు ధనియాల పౌడరు, చెక్క లవంగాల పౌడరు వేసి పెట్టుకున్నాం కదా, వేసేసుకున్నాను. కొంచెం జీలకర్ర పౌడరు, టేస్ట్కి సరిపడా కారం నేనైతే రెండు స్పూన్లు తీసుకున్నాను. ఘాటును బట్టి వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఫ్రై మంచి కలర్లో చాలా బాగా వచ్చింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోవటమే. కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు తిప్పుకొని కొంచెం సాల్ట్ సరిపోలా వేసుకోవాలి. అంతే, చికెన్ ఫ్రై టేస్టీగా చాలా సాఫ్ట్గా ఉంది.
అంతేనండి, chicken fry, tasty chicken fry ready అయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.